కాయలేదు, కాసలేదు, ఏ కూరలేదు. కొండక్కడ గుమ్మడికాయలుగా అవుతుంది అంటారు. ఊళ్ళు కూడా కొంటారు, పువ్వు అవుతుంది కానీ మొత్తం కాలిపోయింది. ఆవిడ ఉంది, ఆవిడ లేదు. ఇది చిన్న బోరంగి లేదు, చేస్తారు లేదు ఎవరి నుంచి.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నాను. ఎక్కడంటే శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం సీపరగొద్ది అనే గిరిజన గ్రామానికి వెళ్తుండగా ఆ మార్గ మధ్యలో పశువులు మేపిస్తూ ఒక గిరిజన కనిపించడండి. ఏమేమి చెప్పాడో మనం ఒకసారి విందాం. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. ఈ గిరిజన గ్రామం రావాలంటే చాలా కష్టం అండి. చూడండి ఎంత అందంగా ఉందో, చుట్టూ కొండలు మధ్యన పొలాలండి. చూడండి ఎంత బాగుంది. ఎంత మట్టి రోడ్డు ఉందండి. కృష్ణ ఏమి ఏం పని?
ఫిలిం. ఫిలిం.
ఫిలిం పేరు. ఇదే ఊరు? ఇది
చీపురుగొద్ది. చీపురుగొద్ది.
సీపురుగొద్ది. ఇది గిరిజన గ్రామమే కదా. తిన్నావా ఇప్పుడు?
తిన్నాను.
ఏం కూర ఉన్నారు?
ఏ కూర లేదు,
ఏం కూర లేదా?
రాయ కూర.
రాయకూర. అంటే రాయకూర అంటే ఎక్కడ దొరుకుతుంది నాన్న అది?
ఇక్కడే కొండక్కడ.
కొండ దగ్గర. అది ఎలాగ వండుతారు? అది
లేదు, ఇంత గుమ్మడికాయలుగా అవుతుంది.
గుమ్మడికాయలాగా ఉంటుంది. కోస్తారా? కోసి ఆ వంట ఎలాగ వండుతారు? అది
అంటారు.
వండుతారు. టమాటా వేస్తారా? టమాటా, ఉల్లి,
టమాటా ఊళ్ళు కూడా కొంటారు.
ఉల్లి అంతా కొంటారు. పంటలు పండిస్తారు కొండపైన?
కొండ పని లేదులే,
పంటలు
జీడి ఉంది కానీ కాయలేదు, కాసలేదు.
ఎక్కడ కాయలేదు. ఎందుకు కాయలేదు?
పువ్వు అవుతుంది కానీ మొత్తం కాలిపోయింది.
ఓ పువ్వు అయింది కానీ మొత్తం పాడైపోయింది. మరి పైనాపిల్?
పైనాపిల్ లేదు, ఆవిడవిడ ఉంది, ఆవిడవిడ లేదు.
ఓ ఎవరెవరికో ఉంది కానీ మీకు లేదు. పైనాపిల్ మీకు లేదు, ఇంకో ఎవరెవరికో ఉంది.
ఈ గంట్లు జొన్నలు రాగులు పండిస్తారా నాన్న?
వస్తారు ఆవిడవిడు అది లేదు. కూరలు చేస్తున్నాను కానీ లేదు.
ఓ కొర్రలు చేశారేటి? ఎక్కడ చేశారు నాన్న?
అల్ల
కొండ మీద చదును చేస్తారా? అది ఎలాగా ఉడుస్తారు అవి కొర్రలు?
లేదు, జల్తారు.
జల్లుతారా?
దానిమ్మ ఎలాగ వేస్తారు అలాగా
ఆహా. అదే దున్నుతారా ముందు మొత్తం, లేకపోతే పారతో తిరిగేస్తారా?
దున్నుతారు.
దున్నుతారా పశువులతోట? మరి కొండ మీద రాళ్ళు ఉంటాయి కదా, దుక్కు రాదు కదా నాన్న? దుక్కు వస్తుందా?
లేదు, ఇది చిన్న బోరంగిని
బొరిగి అంటే పార లాంటిది పట్టుకుని అన్నీ తిరగలేస్తారు.
అలాగే.
అంటే కొండ మీద అనమాట పారతో తిరగలేసి మట్టిని అప్పుడు విత్తనాలలాగా జల్లుతారనమాట. మరి దానికి నీరు అవసరమా?
లేదు.
నీరు లేకపోతే పోద్ది కదా.
లేదు, యాన్ నుంచి అవుతుంది.
ఓ వర్షము ఆధారం మీద అనమాట అది పండుతుంది. పంట ఎప్పుడు పండుతుంది నాన్న అది?
ఏ ఏ నెల పండుతారు?
మరి ఈ నెల వస్తుంది.
మళ్ళీ అక్కడ జల్లను అక్కడ చూడు, రైట్ సైడ్ ఉంది.
రాయి చాటు నుంచి వెళ్ళావు.
సైడ్లో ఉంది చూడు.
పంట పండిస్తారు. అది తింటారా మీరు, అమ్ముతారా?
తింటారు కొద్దికే.
అంటే ఎక్కువ పండితే అమ్ముతారు, తక్కువైతే తింటారు అనమాట. అయితే కూరగాయలు ఇవన్నీ ఇక్కడికి వస్తాయా మీకు? కూరగాయలు మీరు పండిస్తారా? పండిస్తారా ఎక్కడ కొండ మీద?
కొండ మీద.
ఏమేమి కూరగాయలు పండిస్తున్నాను?
సరిగ్గా తెలియదు కదా మరి.
తెలుగు రాదా?
क्या क्या सब्जी उधर करते हैं ना, वो सब्जी को थोड़ा हिंदी में बता दे।
सब्जियाँ नहीं उधर ही है, क्या बोलता है ये
टमाटर और सब्जी वो चिल्ली वो सब करते हैं ना उधर।
टमाटर।
అది అతను తెలుగు రాదట. తెలుగు రాదు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు ఇక్కడికి?
అక్కడ ఒడిస్సా నుంచి వచ్చిన.
ఒరిస్సా. ఒరిస్సా ఎక్కడ?
उड़ीसा।
గుమ్మలాండ్.
బొమ్మ गए
గుమ్మ గైబా?
ఇది పార్లకండి నుంచి ఘాటి ఉంది కదా,
రాణిపేట సైడ్.
రాణిపేట.
దానికంట నుంచి కొద్ది ఘాటి ఉంది, ఘాటి నుంచి మా ఊరు.
మీ ఊరు. మరి ఇక్కడ ఓ అందుకే నీకు తెలుగు రాదు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చావు?
12 సంవత్సరంలో ఇస్తారు.
12 సంవత్సరాలు. ఇల్లంతా కట్టుకున్నావు ఇక్కడ. అయితే ఎందుకు వచ్చేసావు అక్కడ నుండి ఇక్కడికి?
ఇక్కడ లేదు కదా అక్కడ ఒడిస్సాలో, అందుకే ఇక్కడ.
ఓ ఒరిస్సాలో ఏమి ఆదాయం లేదు అక్కడ. ఇక్కడికి వచ్చాక బాగుందా?
ఇక్కడ కొద్దిగా బాగుంది.
బాగుంది. ఇక్కడికి వస్తే తర్వాత పిల్లలు ఎవరు ఉన్నారా?
ఉంది.
ఎంతమంది?
నాలుగుదే చదువుతారు అక్కడ.
4వ తరగతి చదువుతున్నారు.
అక్కడ 10 1 1 10 అయిపోయింది, దేశం వెళ్ళిపోయింది.
10 వరకు చదివారు ఒక అబ్బాయి, అతను వెళ్ళిపోయినారు. బాబా పాప?
పాప.
పాప 4వ తరగతి చదువుతుంది ఇక్కడ ఊర్లే. అయితే ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాలు వద్దా? అవుతుంది. ఓ ఇక్కడికి వచ్చాకే బాబు పాప. అది బాబు పాప, అక్కడ బాబు.
బాబు కాదు, పాప.
ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చాక ఇక్కడ బాగానే ఉంది.
ఇక్కడ ఏమి కొన్నావా? ఇక్కడ ఏమి ఏంటి ఏమేమి కొన్నావు?
కొన్నాను. భూమి కొన్నారు కానీ.
భూమి కొన్నావు. కష్టపడే. ఇంకా వ్యవసాయం పని చేస్తావా? ఇంకా వేరే పనులు ఏం చేస్తావా?
లేదు, వ్యవసాయం.
వ్యవసాయ పని చేస్తావు. ఓ గుమ్మా గైబ నుంచి వచ్చావు, పండగలకి వెళ్తారు. సరే అయితే, సరేనైతే ఉంటాం, బాయ్ అయితే.
Bye.
Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం. బాయ్.